Hi friends, welcome to my channel. ఇప్పుడు మనం ప్రముఖ దత్తక్షేత్రము అయిన శ్రీ గానుగాపూర్ గురించి తెలుసుకుందాము. త్రిమూర్తుల అంశావతార స్వరూపము అయిన స్వామివారు శ్రీ దత్తాత్రేయుల వారు. కేవలం స్మరణ చేతనే దత్తుడు తన భక్తులను అనుగ్రహిస్తాడు అన్నది ప్రతీది. గురువులకే ఆది గురువు అయినటువంటి శ్రీ దత్తాత్రేయ క్షేత్రము గానుగాపురము. జీవితంలో ఒక్కసారి అయినా ఆ విశిష్టమైన మందిరాన్ని చూసి తరించాలి అని ప్రతి ఒక్క భక్తుడు కూడా కోరుకుంటూ ఉంటాడు. దత్తాత్రేయ మొదటి అవతారము అయిన శ్రీపాద శ్రీవల్లభునిది కురువపురము యోగభూమి. దత్తాత్రేయ రెండవ అవతారము అయిన శ్రీ నృసింహస్వామి సరస్వతి వారిది గానుగాపురము తపోభూమి. స్వామివారు ఈ గానుగాపురములో 23 సంవత్సరాల పాటు నివాసమున్నారు. ఈ క్షేత్రము కర్ణాటక రాష్ట్రంలో గుల్బర్గా జిల్లాలోని అఫ్జల్పూర్ తాలూకాలో ఉంది. ఈ క్షేత్రం చేరుకోవడానికి ప్రముఖ పట్టణాలు అయిన హైదరాబాద్, ముంబై, పూణే, సోలాపూర్, బెంగళూరు, చెన్నై నుంచి బస్సు ద్వారా కానీ లేదంటే ట్రైన్ ద్వారా కానీ బస్సు సౌకర్యం కూడా అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా భక్తులు గుల్బర్గా నుంచి బస్సు ద్వారా 40 కిలోమీటర్లు ప్రయాణం చేసి గానుగాపురం చేరుకోవచ్చు. లేదా గాణగాపూర్ రోడ్ అనే రైల్వే స్టేషన్ నుంచి సుమారు 22 కిలోమీటర్లు ప్రయాణం చేసి గానుగాపూర్ క్షేత్రాన్ని చేరుకుంటారు. అయితే అక్కడికి చేరుకున్నాక దత్తాత్రేయ స్వామి వారి దర్శనం ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. గానుగాపురం చేరుకున్న భక్తులు సంపూర్ణమైన క్షేత్ర దర్శనానికి అయి 3 ప్రదేశాలను సందర్శించాల్సి ఉంటుంది. మొదటిది సంగమము, అనగా ఇది భక్తి స్థానము. రెండవది నిర్గుణ మఠము, అనగా ఇది దత్త కర్మస్థానము. మూడవది కల్లేశ్వర దేవాలయము, ఇది ముక్తి స్థానము. ఈ 3 క్షేత్రాలు దర్శించినచో గానుగాపూర్ సంపూర్ణమైన క్షేత్ర దర్శనము చేసిన వారిగా భక్తులు భావిస్తూ ఉంటారు. అయితే ముందుగా సంగమము, అనగా భీమ అమర్జా నది సంగమ స్థానము. ఇక్కడికి చేరుకోవడానికి బస్టాండు నుంచి ఆటోల ద్వారా కానీ ప్రైవేటు వాహనాల ద్వారా కానీ 3 కిలోమీటర్లు ప్రయాణం చేయవలసి ఉంటుంది. దత్తావతారము అయిన శ్రీ నృసింహ స్వామి సరస్వతి వారు స్వయంగా ఇదే నదీ సంగమలో స్నానాలు ఆచరించి అక్కడే ఉన్న ఔదంబర వృక్షం వద్ద ధ్యానాన్ని చేసేవారు అని గురు చరిత్రలో చెప్పబడి ఉన్నది. అందుకని భక్తులు కూడా ఇక్కడ ఉన్న పవిత్రమైన నదీ సంగమ స్థానంలో మొదటగా స్నానాలు ఆచరించి ఔదంబర వృక్షం చుట్టూ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అంటూ స్వామివారిని భక్తితో స్మరిస్తూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు.
ఈ ఔదుంబర వృక్షం చుట్టూ ఏర్పాటు చేసినటువంటి దత్త పారాయణ స్థలిలో చాలామంది దత్తుని భక్తులు శ్రీ గురుచరిత్ర పారాయణం చేయడం మనమంతా కూడా గమనించవచ్చు. ఇలా ప్రదక్షిణలు చేసిన అలాగే పారాయణం చేసిన తమ తమ కోరికలు నెరవేరుతాయని భక్తులకు ప్రగాఢమైన విశ్వాసము. అలాగే అక్కడే ఉన్న దత్త దర్బారులో గల దత్తుని పూజలు చేసుకుని దాని వెనక భాగంలో ఉన్న సంగమేశ్వర ఆలయంలో సంగమేశ్వరుని కూడా దర్శనం చేసుకుని, అలాగే సంగమానికి దగ్గరలో ఉన్న పరశురాముడు స్వయంగా యజ్ఞం చేసినటువంటి భస్మకుండాన్ని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడితో సంగమ దర్శనము అనేది పూర్తి అవుతుంది. అలాగే సంగమానికి నిర్గుణ మఠానికి దారి మధ్యలో ఒక రైతు యొక్క పొలంలో స్వామివారి విశ్రాంతి కట్ట అనేది ఉంటుంది. శ్రీ నరసింహ స్వామి సరస్వతి వారు సంగమం నుంచి గానుగాపూరు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఈ స్థలంలోనే విశ్రాంతిని తీసుకునేవారు. అలాగే ఇప్పుడు మనం సంగమం నుంచి స్వామివారి పాదుకా దర్శనానికి అయి నిర్గుణ మఠానికి చేరుకుంటారు. అలాగే ఇక్కడ ఉన్న పాదుకా దర్శనము అనేది ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మాత్రమే ఉంటుంది. సాక్షాత్తు శ్రీ దత్తావతారము అయిన శ్రీ నృసింహస్వామివారి సరస్వతి పాదుకల దర్శనము ఉడిపిలో క్షేత్రం శ్రీకృష్ణుని దర్శనం వలనే, అలాగే ఈ మందిరంలో కూడా చిన్న గవాటం ద్వారా మనము దర్శనం చేసుకోవలసి ఉంటుంది. అలాగే ఈ నిర్గుణ మఠానికి ఒక కథ ప్రచారంలో ఉంది. ఒకప్పుడు స్వామివారి లీలలు తెలుసుకుని ఒక రాజు స్వామివారికి గంధర్వపురము అనగా ఇప్పటి గానుగాపురములో మఠాన్ని నిర్మిస్తాను అని కోరి స్వామివారిని సంగమం నుంచి గానుగాపురానికి పల్లకీలో తెస్తూ ఉండగా అక్కడ ఒక పెద్ద రావి చెట్టు స్వామివారికి కనబడింది. ఆ చెట్టుపైనే ఉన్నటువంటి బ్రహ్మ రాక్షసుడు అక్కడే ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా హింసిస్తూ ఉండేవాడు. స్వామివారు వాడికి ముక్తిని ప్రసాదించి తన మఠాన్ని ఇక్కడే నిర్మించమని రాజుకు ఆదేశించాడు. తక్షణమే రాజు స్వామికి ఒక పెద్ద మఠాన్ని నిర్మించి సమర్పించారు. ఆ మఠమే ఇప్పుడు స్వామివారి పాదుకలు ఉన్న నిర్గుణ మఠము. ఇక్కడే ఉన్న వృక్షాన్ని దర్శించిన స్పర్శించిన మంచి ఫలితాలు కలుగుతాయి అన్నది భక్తుల యొక్క నమ్మకము. ఇక్కడ ఉన్నటువంటి గురుపాదుకలకు ఎలాంటి ఆకారము అన్నది ఉండదు. అందుకే వీటిని నిర్గుణ పాదుకలు అని కూడా అంటారు. శ్రీ నృసింహ స్వామి సరస్వతి వారు గానుగాపురం నుంచి శ్రీశైలం వెళ్ళేటప్పుడు తన యొక్క పాదుకా ముద్రలను ఇక్కడ విడిచి వెళ్ళారు. గానుగాపూర్ క్షేత్రాన్ని దర్శించడానికి ఎంతోమంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. వారిలో కొంతమంది అయితే మానసిక రుగ్మతలు అంటే దయ్యాలు పట్టినటువంటి వారు, ఏళ్లపాటు నయం కానటువంటి వ్యాధులతో, అలాగే కొంతమంది దుష్టగ్రహ పీడలతో బాధపడే వారిని కూడా ఇక్కడికి ఈ మఠానికి తీసుకొని వస్తూ ఉంటారు. ఇక్కడ ఈ మఠంలో వీటన్నిటి నుంచి కూడా విముక్తిని పొందుతారు అని భక్తుల యొక్క ప్రగాఢమైన నమ్మకము. అలాగే ఇదే ఆలయంలో ఉదయము, మధ్యాహ్నము, రాత్రి వేళల్లో స్వామివారికి ఇచ్చే ఆరతులని మనము స్వయంగా వీక్షించవచ్చు. అలాగే ఇక్కడ ప్రతిరోజు కూడా స్వామివారికి పల్లకీ సేవ అనేది ఘనంగా భక్తుల సమక్షంలో జరిపిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు సూక్ష్మ రూపంలో ఎప్పుడూ కూడా సంచరిస్తూ ఉంటారు అని గురు చరిత్రలో రాయబడి ఉన్నది. కావున ఇక్కడ ఉన్నటువంటి భక్తులు ఐదుగురి వద్ద భిక్ష తీసుకొని ఐదుగురికి భిక్ష అనేది ఇస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ దేవాలయంలో వివిధ రకాల పూజలు, సేవలు చేయదలిచిన భక్తులు అక్కడే ఉన్నటువంటి దేవాలయం ఆఫీస్ నుంచి సందర్శించగలరు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పాదుకా దర్శనం వలన భక్తుల యొక్క సకల పాపాలన్నీ కూడా నశిస్తాయి అని ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల విశ్వాసము. ఈ నిర్గుణ మఠం దర్శనం అనంతరము మూడవ దేవాలయం అయినటువంటి కల్లేశ్వర మందిరము సుమారు ఇది 1 కిలోమీటర్ దూరంలో ఇప్పగిరి అనే గ్రామంలో ఉంటుంది. అక్కడే ఉన్న పంచముఖ గణపతి, శనేశ్వరుడు, కల్లేశ్వరుడు, పార్వతీదేవి, నవగ్రహాలను కూడా మనం ఇక్కడ దర్శనం చేసుకొనవచ్చును. ఇక్కడ ఉన్నటువంటి కల్లేశ్వరుడు గోకర్ణలోని మహాబలేశ్వరునితో సమానము అని గురుచరిత్రలో చెప్పబడి ఉన్నది. ఈ ఆలయాల దర్శనాలతో సంపూర్ణమైన గాణగాపుర క్షేత్ర దర్శనము సంప్రాప్తిస్తూ ఉంది. ఇక్కడికి ప్రతి నెలలో పౌర్ణమికి, అమావాస్య రోజులలో భక్తులు ఇక్కడికి ఎక్కువగా వస్తూ ఉంటారు. అలాగే పౌర్ణమి వేళల్లో భక్తుల రద్దీ అనేది మరింత ఎక్కువగా ఉంటుంది. ఈ క్షేత్ర దర్శనం వలన మీరు కూడా దత్తకృపకు పాత్రులు అవ్వగలరు అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాము. ఓం శ్రీ గురు దత్తాయ నమః. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
Sri Chaitanya Jaya Nityananda.